ప్రేక్షకులకు నమస్కారం. ప్రతిరోజు ఔషధాలు లేని జీవితం మన వైద్య నిలయం. సలహాలేంటో చూద్దాం. త్వరగా నిద్రపోవడం మరియు త్వరగా మేల్కొలపడం ఔషధం. ఓం జపించడం ఔషధం. యోగా, ప్రాణాయామం, ధ్యానం మరియు వ్యాయామం ఔషధం. ఉదయం మరియు సాయంత్రం నడక కూడా ఔషధమే. ఉపవాసం అన్ని వ్యాధులకు ఔషధం. సూర్యకాంతి కూడా ఒక ఔషధం. కుండనీరు త్రాగడం కూడా ఔషధమే. చప్పట్లు కొట్టడం ఔషధమే. ఆహారాన్ని పూర్తిగా నమలడం కూడా ఔషధమే. ఆహారం లాగే నీరు నమలడం మరియు త్రాగే నీరు కూడా ఔషధం. ఆహారం తీసుకున్న తర్వాత వజ్రాసనంలో కూర్చోవడం కూడా ఔషధమే. సంతోషంగా ఉండాలనే నిర్ణయం కూడా ఒక ఔషధం. కొన్నిసార్లు మౌనం కూడా ఔషధమే. నవ్వు మరియు జోకులు ఔషధం. సంతృప్తి కూడా ఔషధం. మనశ్శాంతి మరియు ఆరోగ్యకరమైన శరీరం కూడా మంచి ఔషధం. నిజాయితీ మరియు సానుకూలత ఔషధం. నిస్వార్థ ప్రేమ కూడా ఒక ఔషధం. అందరికీ మంచి చేయడం కూడా ఔషధమే. అలాగే ఎవరికైనా దీవెనలు కలిగించే పని చేయడం ఔషధం. అందరితో కలిసి జీవించడం ఔషధం. తినడం, త్రాగడం మరియు కుటుంబంతో కలిసి ఉండడం ఎంతో మంచి ఔషధం. మీ ప్రతి నిజమైన మరియు మంచి స్నేహితుడు కూడా డబ్బు లేని పూర్తి మెడికల్ స్టోర్ లాంటి వారు. సంతోషంగా ఉండండి, బిజీగా ఉండండి, ఆరోగ్యంగా ఉండండి మరియు సంతోషకరమైన మనస్సును కలిగి ఉండండి. ఇది కూడా ఒక దివ్య ఔషధం. ప్రతి క్రొత్త రోజును సంపూర్ణంగా ఆస్వాదించడం కూడా ఔషధమే. చివరిగా ఈ సందేశాన్ని ఎవరికైనా ప్రసాదంగా పంపడం కూడా ఒక మంచి పని చేయడంలో కలిగే ఆనందం కూడా ఒక ఔషధం. ప్రకృతి యొక్క గొప్పతనంని అర్థం చేసుకోవడం మరియు దాని పట్ల కృతజ్ఞతాభావాన్ని కలిగి ఉండడం కూడా ఔషధం. ఈ ఔషధాలన్నీ మనకు పూర్తిగా ఉచితంగా లభిస్తాయి. ఆలోచించండి, మన నిత్య జీవితంలో ఇవన్నీ మనకు లభించే పూర్తి ఉచితంగా లభించే ఔషధాలు. వీటిలో కొన్నైనా మనం పాటించడానికి ప్రయత్నిద్దాం. ఔషధాలు లేని జీవితం మన వైద్య నిలయం సలహాలు పాటిద్దాం. ఇవన్నీ మనకి ఉచితంగా లభించే దివ్య ఔషధాలండోయ్. వీటికి మనము డబ్బు ఖర్చు చేయనక్కరలేదు. మన నిత్య జీవితంలో ప్రతి ఒక్కరూ తప్పక పాటించవలసిన మంచి దివ్య ఆరోగ్యకరమైన ఔషధాలు. వీడియో నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా ఇలాంటి వీడియోస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ ఐకాన్ని ఆన్లో పెట్టుకోవడం మర్చిపోకండి. ధన్యవాదాలు. సర్వేజన సుఖినో భవంతు.